హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Hi అండి, good morning.
Today school ఉందమ్మా, వెళ్ళిపోవాలి చిన్ను.
No.
No కాదు, వెళ్ళిపోవాలి. ఈ రోజు అయితే ఒక స్పెషల్ డే అనమాట, February fourteenth Valentine's Day. Happy Valentine's Day బావా.
Happy Valentine's Day.
Happy Valentine's Day.
ఆ happy Valentine's Day Chinnu. Happy Valentine's Day పెద్దడు. Valentine's day అయినా నార్మల్ డే అయినా ఇంకా పిల్లలతో నాకు డైలీ పనులు అయితే తప్పవన్నమాట. ఈ రోజు అయితే మా పిల్లలకి బాక్స్ లో కనేసి గోధుమ పిండితో బెల్లం మట్ట వేయాలనుకుంటున్నాను. మా పిల్లలు పుట్టక ముందు అయితే మా బావ నేను ఇద్దరమే కాబట్టి ఏ టైంకి లెగిసినా బాధ లేదు. త్వరగా లెగిస్తే టిఫిన్ చేసేదాన్ని, లేకపోయినా కానీ అడ్జస్ట్ అయిపోయే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత అలా కాదనమాట. నేనైతే టైంకి లేవాలి. ఇంక ఇప్పుడు ఈ స్కూల్లో జాయిన్ చేసిన నుండి అయితే ఇంకా ఇబ్బంది. టైంకి వ్యాన్ అతను వచ్చేస్తారు కదా, ఆ టైంకి రెడీ చేసేసి తినిపించేసి అన్ని రెడీగా ఉండాలన్నమాట. ఏం చేస్తాము, తప్పదు. పోనీ ఒక్కొక్కసారి లేట్ గా లెగిసి ఎక్కడి నుంచి అయినా బయట నుంచి ఏదైనా టిఫిన్ తెచ్చుకుందామన్నా గానీ ఎక్కడైతే అలాంటి మన సైడ్ లాగా దోశలు ఇడ్లీలు అలాంటివి ఏమి ఉండవన్నమాట. పూరీలు ఎక్కువగా దొరుకుతాయి టిఫిన్ కింద, లేదంటే ఆ ముడి ఒకటి దొరుకుతాయి. ఇంకా అవి అయితే మేము తినం కాబట్టి ఇంకా ఖచ్చితంగా పొద్దున్నకి లెగిసి టిఫిన్ చేసుకోవాల్సిందే. ఇంట్లో ఎంత హెల్త్ బాగాలేకపోయినా గానీ ఇంట్లో టిఫిన్ చేసుకొని తినాల్సిందే, బయట నుంచి తెచ్చుకోవడానికి మాత్రం ఛాన్స్ లేదు. ఇంకా అప్పుడైతే పిల్లలు పుట్టక ముందు హ్యాపీగా ఇద్దరము వారానికి ఒకసారి సిటీ సెంటర్ షాపింగ్ మాల్ కి మేము ఎప్పుడు వెళ్తా ఉంటాం కదా, అక్కడికి వారానికి ఒక రోజు షాపింగ్కి వెళ్ళిపోయే వాళ్ళము. ఆ బయట చాలా రెస్టారెంట్లు ఉంటాయి కదా, వారానికి ఒకసారి బయట తినే వాళ్ళము. అలా తినే పెళ్ళైన తర్వాత లావ్ అయిపోయింది అనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం మంత్లీ ఒకటిసారో లేకపోతే రెండు మూడు నెలలకు ఒకసారి అలా తింటాము, చాలా తక్కువ అనమాట బయట ఫుడ్. ఇంక ఇదిగోండి గోధుమ పిండితో బెల్లం దోశకి అయితే పిండి కలిపేశాను. ఇప్పుడైతే ఇంకా ఇద్దరికి రెండు దోశలు అయితే వేసేస్తాను అనమాట. మాకు పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నా గానీ ఇద్దరము బండి మీద వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే పిల్లలకి అన్ని ప్లేసులకి తీసుకెళ్ళలేం కాబట్టి ఇంకా మా బావ అక్కడే ఎక్కువగా వెళ్తా ఉంటారు. మా నలుగురు వెళ్ళాము అంటే ఇంకా కారు మీద వెళ్లాల్సిందే. ఇంకా మా ఇద్దరమే ఉండేటప్పుడు నేనేమి ఎక్కువగా పొద్దున్నకి లెగిసి టిఫిన్లు అవన్నీ ఎక్కువగా చేసేదాన్ని కాదనమాట. అప్పటి నుంచే నాకు ఈ అలవాటు అయిపోయింది మార్నింగ్ టైంలో టిఫిన్ తినకపోవడం అనేది. ఇంకిద్దరమే ఉంటాం కాబట్టి పొద్దున్నకి లేస్తే టిఫిన్, కొంచెం లేట్ గా లెగిస్తే ఇంక టిఫిన్ ఏమి చేసేవాళ్ళం కాదు, డైరెక్ట్ గా ఇంక లంచ్ అనమాట. లంచ్ కూడాను ఇంత త్వరగా ఏమి వండేదాన్ని కాదు, పదకొండున్నర పన్నెండు అయ్యింది అన్నప్పుడు నేను వంట స్టార్ట్ చేసేదాన్ని అనమాట లంచ్ కి. ఇంకా వంట అయిపోయిన వెంటనే అలా వేడి వేడిగా తినేయడమే, ఇంకా ఎక్కువ వెయిటింగ్ అవన్నీ ఉండేవి కాదనమాట. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఇంక పెళ్ళి అయిన తర్వాత ఎలాగా, పిల్లలు పుట్టిన తర్వాత ఎలాగా అని చెప్పుకోవడమే గానీ అప్పుడు రోజులు అయితే ఇప్పుడు రావు. అలాగనేసి ఇప్పుడు పిల్లలతో ఎంజాయ్ చేయలేకపోతున్నామా అంటే చేస్తున్నాము. పిల్లలతో ఎంజాయ్మెంట్ వేరేలాగా ఉంటది, పెళ్ళైన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఎంజాయ్మెంట్ వేరేలాగా ఉంటది. ఇదిగోండి మా పిల్లల బాక్స్ లోకి అయితే గోధుమ పిండితో చేసిన బెల్లమట్టు అలాగే కొన్నేసి గ్రేప్స్ అయితే పెట్టాను అనమాట. ఇది ఈ రోజు మా పిల్లలకి బాక్స్. మా పిల్లలు ఎగ్ రైస్ అయితే తినేశారు, ఇంకా షూలు కూడా వేసేసి రెడీ చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే వింటర్ సీజన్ తగ్గిపోయింది, ఎక్కువ చలేమీ లేదు, అందుకోసం ఇంకా స్వెటర్లు క్యాప్లు ఏం పెట్టట్లేదు. రెడీ అయిపోయారు మా పిల్లలు, ఇంకా వ్యాన్ అతని కోసమే వెయిటింగ్. అదిగోండి వ్యాన్ అతను అయితే వచ్చేసారనమాట. బాయ్ జోషి,
Bye.
Bye. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా బావకేమో జింజర్ టీ, నేనేమో హాట్ వాటర్ లెమన్ తర్వాత హనీ వేసుకొని అయితే ఈ వాటర్ తాగుతున్నా.
మరి ఏంటి స్పెషల్ ఈరోజు?
ఏటి కావాలేటి చెప్పు, కోరికలేటు ఉంటే కోరే వండేస్తా.
మటన్ బిర్యానీ చేస్తావా? అయినా మటన్ తినవు నువ్వు.
నేను తిన్నాం అంటున్నా.
ఉమ్.
పో, నేను తినకపోతే నువ్వు పిల్లలు తింటారుగా, తెచ్చుకో.
వద్దులే, నువ్వు తినకుండా మేము ఒక్కలే తింటే బాగోదు. కానీ ఫిష్ తేనా?
నేను గుడ్లు వండుకుంటా.
ఫిష్ ఫిష్తో చెయ్యి.
ఫిష్ ఫిష్ బిర్యానీయా?
fish biryani ట్రై చేయి ఫస్ట్ టైం, ఎలా ఉంటుందో చూద్దాం.
అవును, నేను కూడాను చికెన్ పలావులు, తర్వాత చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీ, మటన్ పలావ్ అనుకుంటా ఒకసారి చేసా, రొయ్యల బిర్యానీ కూడా చేసా, తర్వాత ఎగ్ బిర్యానీ చేసిన, పన్నీర్ బిర్యానీ చేసిన, తర్వాత పనసకాయ బిర్యానీ కూడా చేసినా.
మటన్ పలావ్, బిర్యానీ. ఉమ్.
గానీ ఫిష్ పాపం ఏం పాపం చేసింది చెప్పండి, ఫిష్ కి మాత్రం వదిలేసాను. ఇంకా మా బావ అయితే fish బిర్యానీ చేయమంటున్నారు, ఇంకా ఫిష్ తో బిర్యానీ ఫస్ట్ టైం ట్రై చేస్తాను.
ఈరోజు fish biryani చెయ్యి. కావాలంటే ప్రాన్స్ తెస్తాను, ప్రాన్స్ కర్రీ కొంచెం,
ఓలం నాయన, నాకు ఈరోజు పెద్ద వంటే ఉంది. వ్యాలంటైన్స్ డే స్పెషల్ అనమాట, fish biryani రొయ్యల కూర వండుతాను.
రొయ్యల కూర.
మరి నాకు గిఫ్ట్ వదిలేండి, గిఫ్ట్ అడిగానంటే నాకు ఇప్పుడు కొట్టైనా కొట్టేస్తారు. ఆల్రెడీ జనవరిలోనే గోల్డ్ కొన్నాము. నెక్స్ట్ మొన్ననే షాపింగ్కి వెళ్ళి ఏడు వేలు తగలెట్టి చీర ఒకటి, డ్రెస్సులు తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని అడుగుతున్నాను అంటారు ఏటో.
ఏమి చూ క్యారెట్ లైన్లో ఆల్రెడీ తీసుకోమన్నాను వ్యాలంటైన్స్ డేకి ఏదన్నా నచ్చింది తీసుకో. ఎప్పటి నుంచి క్యారెట్ లైన్లో బా అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అంటుంది, అందుకని తీసుకో అని చూడమన్నా.
అంటే మళ్ళీ
చూసింది, నాకేం నచ్చలేదు, నచ్చినవన్నీ చాలా హై రేంజ్ లో ఉన్నాయంట. ఆ రేంజ్ మనకు వద్దులే, ఇప్పుడు తక్కువ రేంజ్ లో చూసుకో అని చెప్తే
అంటే మా బావేమో ఒక ఇరవై ముప్పై వేలు ఏమన్నా తీసుకో అన్నారు. ఇరవై ముప్పై వేలు అంటే మళ్ళీ చిన్న స్టడ్స్ లాంటివి, చిన్న ఫింగర్ రింగ్స్ అట్లాంటివి వస్తున్నాయి అనమాట. అయినా కానీ క్యారెట్ లేని ఏంటంటే ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్, తర్వాత అది ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి. ఇక్కడెక్కడ అవి లోకల్ డైరెక్ట్ స్టోర్స్ అయితే లేవు.
కోల్కతాలో ఉంది.
కోల్కతా వెళ్ళాలి ఇప్పుడు దానికి. అందుకోసమని ఎందుకు ఇప్పుడు వరకు అయితే మేము ఎప్పుడు ఆన్లైన్ లో గోల్డ్ అయితే కొనలేదనమాట. మళ్ళీ రిస్క్ ఏమో ఎందుకులే అనిపించింది.
దాని
స్మార్ట్ వాచ్ కూడా తీసుకోమన్నారు, యాపిల్ది స్మార్ట్ వాచ్ ఎప్పటి నుంచో నేను అడుగుతున్నా, అది తీసుకోమన్నారు. కానీ ముప్పై వేలు అంటే ఇప్పుడు వాచ్ పెట్టుకోకపోతే కాదా అనిపించింది నాకు. కొనబుద్ధి మనసు రాలేదనమాట ముప్పై వేలు పెట్టి వాచ్ కొనడానికి.
ముప్పై వేలు పెట్టి వాచ్ కొనడానికి రాదు, అదే ఫింగర్ రింగులు అవి అయితే వస్తుంది.
అయ్యయ్యో, ఇది బంగారంకి వాచ్ కి ఒకటేనా చెప్పండి? ఎంత కొన్న
ఏం వాచ్ వాడవా ఇప్పుడు? వాకింగ్కి వెళ్తున్నావు, అన్నిట్లో యూజ్ అయిద్ది.
కానీ వాచ్ వాచ్ బంగారం బంగారమే కదా. అసలు మీరే చెప్పండి, మీరు కనుక ఆ ఆప్షన్ ఇస్తే మీరు గోల్డ్ చూజ్ చేసుకుంటారా లేదంటే వాచ్ చూజ్ చేసుకుంటారా అన్నది కామెంట్ చేయండి. నేనైతే ముప్పై వేలు పెట్టి వాచ్ అయితే వద్దనేసాను, గోల్డ్ అయితే కొంచెం బుర్ర లైట్ గా ఊపాను అనమాట.
సాయంత్రం వెళ్తాం, ఇక్కడ మాకు దగ్గరలో సెన్కో జ్యువెలర్స్ అని ఉంది, దానికి వెళ్ళి చూస్తాం, ఏమన్నా నచ్చితే తీసుకుందాం ఆ రేంజ్ లో, లేకపోతే లేదు.
ఓకే, ఇప్పుడు నాకు తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నాకు నచ్చపోతే నేను తీసుకోను, నువ్వు దానికి మళ్ళీ నా మీద సీరియస్ అవ్వకూడదు. నాకు నచ్చితేనే నేను తీసుకుంటా, మన బడ్జెట్ లో వస్తేనే తీసుకుంటా అనేసి ముందే కండిషన్ అయితే చెప్పేశాను అనమాట. నాకు నచ్చితేనే తీసుకుంటా, నచ్చపోతే తీసుకోను.
ఆ, నీకు నచ్చితేనే తీసుకో.
ఓకే. మా బావ మార్కెట్కి వెళ్ళి చేపలు రొయ్యలు తీసుకుని వచ్చే లోపల అయితే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. మొన్న షాపింగ్ లో తీసుకున్న డ్రెస్ అనమాట ఇది, ఓన్లీ కుర్తా. దీనిలో చాలా మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. నా దగ్గర ఉన్న రెడ్ కలర్ చున్నీ అండ్ ప్యాంట్ తో పేర్ చేశాను అనమాట. రొయ్యలు అయితే మా బావే క్లీన్ చేస్తారు, నేనైతే చేపలు క్లీన్ చేసేసి ఇంకా చేపల బిర్యానీ అయితే రెడీ చేస్తాను. ఇవైతే రొయ్యలు, ఇవి చేపలు రెండు కూడా తీసుకుని వచ్చేసారు. మార్కెట్ కి వెళ్ళి ఇదిగోండి కావాల్సినవన్నీ తీసుకుని వచ్చారు. వచ్చేటప్పుడల్లా మార్కెట్ కి వెళ్ళినప్పుడల్లా గులాబీ తీసుకుని వచ్చేవాళ్ళు. ఈ రోజు వ్యాలంటైన్స్ డే కానీ గులాబీ తీసుకుని రాలేదు మా బావ. వేడి నీళ్ళల్లో రొయ్యలు అయితే వేసాను అనమాట. ఇంకా మా బావ అయితే క్లీనింగ్ చేస్తున్నారు. మా బావకి రొయ్యలు ఎలా క్లీన్ చేయాలో బాగానే ప్రాక్టీస్ ఉందనమాట. చాలా సార్లు రొయ్యలు తెచ్చిన ప్రతిసారి ఇద్దరము కలిసి మాట్లాడుకొని క్లీన్ చేస్తా ఉంటాం అనమాట. కాబట్టి ఇంక నేనేమి చెప్పక్కర్లేదు, చక్కగా క్లీన్ చేసేస్తారు. ఇదిగోండి చేపలు అయితే నీట్ గా క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే చేపలు మ్యారినేట్ చేసుకుంటాను. నేనైతే ఈ వ్యాలంటైన్స్ డే రోజు అనేసి నేనేమి స్పెషల్స్ ఏమి వండలేదు అనమాట. ఈ రోజు మా బావకి వీక్లీ ఆఫ్ కూడాను, అందుకోసం అనేసి ఈ స్పెషల్స్ వండుతున్నాను. నార్మల్ గా మా బావకి డ్యూటీ ఉంటే వ్యాలంటైన్స్ డే రోజు నార్మల్ గా ఎప్పుడు వండుకునేటట్టు వెజిటేబుల్స్ ఏదో ఒకటి వండుకునేదాన్ని. ఫస్ట్ చేపలని మ్యారినేట్ చేసుకోవడానికి అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, అలాగే కారం అనమాట. మీరు తినే కారం తగ్గట్టు మీరు వేసుకోండి. గరం మసాలా, మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇందులోనే నిమ్మరసం కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకుందాము. అవసరం అనుకుంటే కొంచెం అన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ వేస్తున్నా. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇంకా చేప ముక్కలకి ఈ మసాలాని పట్టించుకుందాము. ఇప్పుడు ఇంకా చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకొని బాగా పట్టించుకోవాలి ముక్కకి ఇలాగా రెండు వైపులా కూడాను. చూసారు కదా, ఈ విధంగా పట్టించుకోవాలన్నమాట. మిగిలిన చేప ముక్కలన్నింటినీ కూడాను ఈ విధంగానే పట్టించేస్తాను. ఇంక మసాలా ఈ చేప ముక్కల్ని ఈ విధంగా బాగా మసాలా అంతా పట్టించేసాను. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట మ్యారినేట్ చేసుకుంటా. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు బాస్మతి రైస్ ని కూడాను ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసి ఇవి కూడా నానపెట్టుకుంటాను. బియ్యం కూడా కడిగేసాను. ఇప్పుడు ఇవి కూడాను కాసేపు నానాలి. ఈ లోపల ఉల్లిపాయలు అవన్నీ కావలసినవన్నీ కట్ చేసుకుంటాను. నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇంకా కావలసినవన్నీ కట్ చేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ వేసా మ్యారినేట్ అవ్వాలి. తర్వాత బియ్యం కూడాను హాఫ్ అన్ అవర్ నానాలి కాబట్టి ఇంకా బోల్డ్ అంత టైం ఉంది. ఇంకా మా బావ అయితే చాలా సీరియస్ గా ఇదిగోండి ఈ మాత్రం రొయ్యలు అయితే క్లీన్ చేశారు. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా నేను కూడాను ఒక చెయ్యేద్దాం అనుకుంటున్నా.
ఒక చెయ్యి ఏమి, రెండు చేతులు.
ఇంకా రెండు చేతులు వేసేసి కొంచెం నేను కూడా హెల్ప్ చేయాలనుకుంటున్నాను మా బావకి. మా బావ నేను కలిపి రొయ్యలు అయితే క్లీన్ చేస్తాము. ఇదిగోండి ఈ మాత్రం రొయ్యలు వచ్చాయి అనమాట. ఇంక ఇప్పుడైతే నేను వంట స్టార్ట్ చేయాలి. చేపలు మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. నెక్స్ట్ బియ్యం కూడాను హాఫ్ అన్ అవర్ అయ్యింది అనమాట, నానపెట్టాను. ఇప్పుడు టైం అయితే పదకొండున్నర అయింది. ఇంక ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే చేప ముక్కల్ని ఫ్రై చేసుకుంటాను. ఆయిల్ వేసుకుంటున్నా. అరగంట సేపు ఈ చేపల్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము.
ఈ చేప ముక్కల్ని రెండు వైపులా కూడాను మంచి కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు విరిగిపోకుండా చాలా స్లోగా రిటర్న్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చేపల్ని మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఇంక తీసేయాలి. మిగిలిన చేప ముక్కలన్నింటినీ కూడాను ఈ విధంగానే మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటాను. చేప ముక్కలన్నీ కూడాను ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చేపలు ఫ్రై చేసే లోపల రొయ్యల కూర కూడా వండేసాను. రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా బిర్యానీ చేయడమే ఉంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల బిర్యానీ రైస్ కోసం అనేసి ఎసరు పెట్టుకున్నాను. ఈ వాటర్ లో కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, ఇంకా టేస్ట్ కి సరిపడా ఉప్పు, ఇందులోనే కొంచెం అంత ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎసరు కొంచెం బాగా మరిగిన తర్వాత రైస్ వేసుకుందాము. ఆనియన్స్ ఈ విధంగా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని కొన్ని ఆనియన్స్ అయితే సైడ్ కి తీసేద్దాము. ఇవైతే పైన వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన ఆనియన్స్ లో ఇదిగోండి బిర్యానీ స్పైసెస్ అన్నమాట, అన్ని రకాలు కొంచెం కొంచెం వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి చీలికలు. నెక్స్ట్ మనము ఫిష్ ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ మ్యారినేట్ చేసినప్పుడు ఫిష్ అన్ని ఫ్రై చేసిన తర్వాత ఈ మాత్రం మొత్తం మిగిలింది అనమాట. ఈ మొత్తం అయితే వేసేస్తున్నాను ఇందులో. చేపలు మ్యారినేట్ చేసుకునేటప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని వేసుకున్నాం కదా, అందుకోసమనే మళ్ళీ నేను సపరేట్ గా అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయట్లేదు. మీరు చేపలు మ్యారినేట్ చేసినప్పుడు మిగిలిన మసాలా ముద్దని బేస్ చేసుకొని మీకు ఏమైనా తక్కువ ఎక్కువ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రెండు టమాటాలని పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ వేసేస్తున్నాను. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడాను బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేస్తాను. అలాగే పెరుగు అనమాట, గడ్డలుగా ఏం లేకుండా మంచిగా ఇలా స్మూత్ గా కలుపుకొని ఈ పెరుగు కూడా వేసేస్తాను. అందులో పెరుగు వేసాం కదా, పెరుగు కూడాను కాసేపు ఉడుకుతుంది. ఈ లోపల ఇక్కడ ఎసరు అనేది మరిగిపోయింది అనమాట. నేనైతే ఇంక నానబెట్టిన బాస్మతి రైస్ ని వేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మనకి గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు సరిపోలేదు అనమాట. నేనైతే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి నేను ఇంకా కారం ఏమీ వేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ గ్రేవీని మొత్తం ఇలా ఉంచకూడదు, సగం గ్రేవీని అయితే మనం తీసేద్దాము. సగం ఉంచుకుంటే సరిపోతది. సగం తీసేసాను, సగం ఉంచుకున్నాను. ఇక్కడ మనకి రైస్ అయితే eighty to eighty five percent అయితే కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయితే సరిపోద్ది. ఇప్పుడైతే దమ్ కేసేద్దాము. సగం గ్రేవీ తీసేసి సగం గ్రేవీ ఉంచుకున్నాం కదా, ఈ విధంగా అడుగు మొత్తము కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలి. అన్ని వేసేయక్కర్లేదు, జస్ట్ సగం వేసుకుంటే సరిపోతది. మళ్ళీ సెకండ్ లేయర్ లో ఇంకొన్ని వేసుకుందాము. ఇలా చేప ముక్కలను వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అయితే వేసుకోవాలి స్టెయిన్ చేసేసి. ఈ రైస్ మనం ఆ ఫిష్లు కనిపించకుండా బాగా కవర్ చేసుకుంటూ వేసుకోవాలి. సగం రైస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మనం కొంచెం గ్రేవీ అయితే సైడ్ కి తీసి పెట్టుకున్నాం కదా, ఈ గ్రేవీ దీని మీద వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిగిలిన చేప ముక్కల్ని దీని మీద పెట్టుకుందాము.
మీలో ఎంతమంది fish biryani ఇంట్లో ట్రై చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో ఏంటో చూడాలి. ఇలా చేప ముక్కలను వేసుకున్న తర్వాత కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఇందాక మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఆనియన్స్ కొన్ని సైడ్ కి తీస్తాం కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన రైస్ ని దీని మీద వేసేద్దాము. ఇప్పుడు ఈ మీద కనిపిస్తున్న చేప ముక్కలన్నీ కూడాను కవర్ అయ్యేలాగా రైస్ వేసేయాలి. మిగిలిన రైస్ మొత్తము కూడాను వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఫైనల్ గా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అన్నమాట. తర్వాత ఇందులో ఫైనల్ గా మనం ఇందాక చేపల్ని ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడైతే నాకు ఈ మాత్రం ఆయిల్ మిగిలిందనమాట. ఇదైతే నేను ఆల్రెడీ ఫిల్టర్ చేసుకున్నాను. ఈ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను పైన. ఇంకా మనకి సపరేట్ గా దీనికి ఇంక ఫుడ్ కలర్ వేసుకోక్కర్లేదు, ఇది కొంచెం రెడ్ గా ఆయిల్ ఉంది కాబట్టి మంచి కలర్ వచ్చేస్తుంది. ఆ ఫ్రై చేసిన ఆయిల్ తో పాటు ఇదిగోండి కొంచెం అంత నెయ్యి కూడా వేసుకుంటున్నాను. అన్ని వేసేసాము. ఇంక మూత పెట్టేసి దమ్ చేసుకుందాము. ఇప్పుడు వరకు కూడాను నేను ఈ లేయర్లు లేయర్లు వేసుకున్నది రైస్, తర్వాత చేప ముక్కలను పెట్టుకున్నది అంతా కూడాను స్టవ్ ఆఫ్ చేసే చేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను. కింద మాడకుండా ఉండాలనేసి ఫస్ట్ అయితే నేను పెనం పెట్టుకుంటున్నాను. ఈ పెనం మీద అయితే ఇది పెడుతున్నా అనమాట. మీడియం టు లో ఫ్లేమ్ లో టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఇలాగా మనకి దమ్ అయితే సరిపోద్ది అనమాట. ఆల్రెడీ ఫిష్ అయితే మనకి ఫ్రై చేస్తాం కాబట్టి రైస్ కూడా eighty to eighty five percent cook అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం ఏమీ పట్టదు దమ్కి. ఇక్కడ బిర్యానీ పెట్టేశాను, ఇది దమ్ అవుతుంది. ఇక్కడ రొయ్యల కూర కూడా రెడీ అయిపోయింది. చేసిన వంటలేమో ఈ రెండింపులే కానీ అసలు కిచెన్ చూడండి ఎలా తయారైంది. ఇన్ని గిన్నెలు వచ్చాయన్నమాట. సింక్ అంతా నిండిపోయింది. ఇంక సింక్ సరిపోకపోతే ఇక్కడ కూడా పెట్టేశాను. అది దమ్ అయ్యే లోపల ఇవన్నీ కూడాను క్లియర్ చేసేస్తాను. నా వంట కూడా కంప్లీట్ అవ్వలేదు. మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. పిల్లలకి ఆల్రెడీ మా బాబా యూనిఫామ్లు కూడాను చేంజ్ చేస్తారనమాట.
అమ్మకి ఫ్లవర్స్ తీసుకొచ్చాను. అమ్మకి సర్ప్రైజ్ ఇద్దామా? ఇద్దామా? మీరు వెళ్ళి ఇస్తారా? పట్టుకో పట్టుకుని వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళండి. సర్ప్రైజ్!
Surprise! ఇది ఫ్లవర్
Thank you. ఎప్పుడు తెచ్చావే?
ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి తెచ్చా.
మరి ముందు ఎప్పుడు తెచ్చావు?
పొద్దున్నే తీసుకొచ్చా.
పొద్దున్న?
పొద్దున్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చాను.
మరి కూరగాయల బ్యాగులో లేదు.
ఎంతసేపు ఆ డైనింగ్ టేబుల్ మీద ఉంది, నువ్వు ఎక్కడ చూస్తావు అనుకున్నాను కానీ చూడలేదు.
ఫైవ్ కలర్స్ ఫైవ్ రోజెస్ తీసుకుని వచ్చారు. Thank you. ఇంకా దమ్ అయితే అయిపోయింది. బిర్యానీకి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇదిగోండి గిన్నెలన్నీ తోమేశాను అనమాట. సింక్ అయితే ఖాళీగా ఉంది. వంట అయ్యేసరికి టైము ఒంటి గంట అయిపోయింది. ఇంకా అది కాసేపు చల్లారితే ఇంక తినేస్తాము. మా బావ ఈ పువ్వులు పొద్దున్న మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పుడే తీసుకుని వచ్చి సైలెంట్ గా డైనింగ్ టేబుల్ మీద నేను వంటగదిలో ఉండేటప్పుడు పెట్టేశారంట. ఇక్కడే నేను చేపలు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి వెయిట్ ఎంత వచ్చింది ఏంటి అనేది చెక్ చేశాను. అయినా కానీ నేను అంత అబ్జర్వ్ చేయలేదనమాట.
ఎప్పుడు చూస్తావో అనుకున్నాను కానీ చూడలేదు. కొన్ని కొన్నిసార్లు వచ్చింది డైనింగ్ టేబుల్ దగ్గర కానీ చూడలేదు.
వచ్చాను వచ్చాను కానీ చూడలేదు అంత అబ్జర్వ్ చేసి. ఫైవ్ కలర్స్ భలేగున్నాయి, పింక్, రెడ్, ఎల్లో, ఇది పీచ్ కలర్, వైట్.
రైట్,
ఏంటమ్మా?
Happy Valentine's Day.
Thank you, same to you, happy Valentine's Day. ఇది నార్మల్ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాదు కదా, లేదంటే ఇలానే కలిపేయచ్చు, ఏం కాదు. కానీ ఇది ఫిష్ బిర్యానీ కాబట్టి ఇలా కలిపామనుకోండి, ముక్కలు మధ్య మధ్యలో వేసాం కాబట్టి అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమనే ఈ పల్లెంలో అయితే మొత్తం రిటర్న్ చేసేస్తాను, మొత్తం ఇందులో పంపేస్తాను.
జాగ్రత్త.
నేను ఎప్పుడు ఇలా బిర్యానీ పంపలేదు, నాకు భయంగానే ఉంది.
పర్లేదులే పంపే. ఏంటి
ఏదేదిరా
Hall hall పడిపోతాయి.
పడిపోతాయి.
పడిపోతే పడిపోదులే పడిపోదులే, అమ్మ తిరిగేసిద్ది.
Ready, one two three. ఇందులో అయితే కొంచెం ఉంది ప్రెసెంట్ అయితే. ఓకే, ఇక్కడ కొంచెం పడిపోయింది. మెయిన్ ఫిష్ ముక్కలు ఎరగకపోతే చాలు. ఫిష్ ముక్కలు అయితే మంచిగా ఉన్నాయి. ఇదిగోండి, ఇందులో ఈ కొంచెం ఉండిపోయింది అనమాట. ఇందులో కూడా చేప ముక్కలు అయితే అడుగునున్నాయి.
ఉన్నాయి అలాగ అలాగ తీసి వేసేయండి.
ఆ వేసేస్తా,
కింద అయితే కలర్ అయితే బాగా వచ్చింది. కింద మొత్తం కలరు అంతా రైస్ అంతా కలిపితే ఇప్పుడు కలర్గానే ఉంటది.
కలర్ గానే ఉంటది. చేయాలా వద్దా అనే ఆలోచనతో చేసా. చేసినందుకు కొంచెం లంచ్ లేట్ అయినందుకు ఇదైతే బాగా వచ్చింది.
ముక్కలు అయితే అలాగే ఉన్నాయి యాజ్ it is ముక్కలు
అలాగే ఉన్నాయి చూడండి. కింద కూడా ఏం మాడిపోలేదు. ఇదిగోండి, పెనం మీద పెట్టాను.
మారలేదు.
అంతకు తోడు ఇది ఇది కూడాను మంచి హెవీది అనమాట. పల్చటి రేకు లాంటిది ఏమీ కాదు కాబట్టి మాడలేదు.
ఏదైనా మాధవి బిర్యానీలు అయితే బాగా చేసిద్ది. బిర్యానీలనే కాదు వెజ్ కూరలు అన్ని కూడా బాగా చేస్తుంది. పెళ్ళైన కొత్తలో అయితే అంత అంటే మరీ అంత బాగా చేసేది కాదు.
బాగుంది హాఫ్ కలర్.
అలాగ అలాగ అలాగా చేస్తా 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 ఇప్పటికి మంచిగా వచ్చింది.
పర్లేదు, ఓకే. మంచి కలర్ లో కూడా వచ్చింది. ఎటువంటి ఫుడ్ కలర్ కూడా ఏమీ వేయలేదు.
ఇదంతా తమ్మునేల కోసం. ఇప్పుడు
ఇప్పుడు అరేంజ్మెంట్స్ అన్ని తమ్నేల్ కోసం అనమాట.
తమ్మునేల్ ఫోటో తీయాలి కదా, దాని గురించి ఇలా అరేంజ్ చేస్తుంది. సరే టేస్ట్ చూద్దాం ఫస్ట్. అయ్యి ఉల్లిపాయ ముక్కలు ఎట్టుకోయలేదా?
ఇలా మర్చిపోయినా, కోస్తాలే ఆగు.
సరే ఆల్రెడీ రెండు ముద్దలు తినేసాను ఆగలేక.
నేను ఉల్లిపాయ కోసుకుని వచ్చే లోపల తినేసారంట.
రైస్ అయితే చాలా ఫ్లేవర్ సూపర్ ఉంది. నెక్స్ట్ ఫిష్, అబ్బా నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది.
మా బావకు బాగా నచ్చిందంట. ఇంక ఇప్పుడు మేము కూడా తింటాము. fish biryani తినండి, ఫిష్ కూడా పెడుతుంది. ఓకే
ఫిష్ బాగుందా రైస్ బాగుందా రా చిన్ను?
One,
రెండు బాగున్నాయా?
two thumbs up.
okay,
తినండి.
మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. నువ్వు కూడా తిను మాధవి.
శబాస్ మాధవి, శబాస్. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఇంకా రెగ్యులర్గా నెలకు ఒకసారైనా ఫిష్ బిర్యానీ చెయ్యి మాధవి. ఇంకొక ఒక పట్టు పడతాము.
అసలుకే లేట్ అయిపోయింది, ఫుల్ ఆకలి మీద ఉన్నాము.
అనవసరంగా ఇంకా ప్రాన్స్ కూర కూడా వండేసింది మాధవి. అవసరం లేదు ప్రాన్స్ కర్రీ, ఒట్టి బిర్యానీనే తినేయాలనిపిస్తుంది. అందరం తినేసాము. మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్ చోటు కూడా వచ్చాడు ఇంటికైతే ఆడుకోవడానికి.
ఇంకా నేను కూడాను కొండలు గిన్నెలు అన్ని తోమేశాను.
ఇంకైతే మా పిల్లలు అయితే ఆడుకుంటారు ఇప్పుడు చోటుతో కలిసి. వెళ్ళండి ఆడుకోండి, ఆడుకోండి, ప్లే గో ప్లే.
ఇప్పుడైతే కాసేపు రెస్ట్ తీసుకుంటాము. పొద్దున్న నుంచి నిల్చొని వంట చేసి చేసి నాకు కాలు కూడా పీకేస్తున్నాయి. ఇంకా ఇప్పుడైతే కాసేపు రెస్ట్ తీసుకుంటే ఈవినింగ్ మా బావేమో ఏదో గిఫ్ట్ కొంటా అంటున్నారు. ఇంకా వ్యాలంటైన్స్ డే గిఫ్ట్, ఇంకా బయటకైతే వెళ్తాం అనమాట. అక్క మీ ఆయన ఎన్ని గిఫ్ట్లు ఇస్తాండ్రు, మరి మీరేట ఎవరా అంటే నేనేట ఇవ్వట్లేదు, thank you అని చెప్పడం అంతేని.
నాకేం నువ్వు పెద్ద గిఫ్ట్లు ఏమి ఇవ్వక్కర్లేదులే, ఇలా మంచిగా వండి పెడితే చాలు. వెరైటీ fish biryani అయితే చాలా బాగుంది.
నిజంగానే అసలు ప్రాన్స్ కర్రీ అయితే మా పిల్లలు కొంచెం తిన్నారు, నేనైతే అసలు తినలేదు.
నేను రెండు ముక్కలు తిన్నాను అంతే. ఇంకా నేనైతే కాసేపు పడుకుంటాను.
నేనైతే ఇదిగోండి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కాస్త ముగ్గురు అయినారు కదా ఇప్పుడు, ఆ ముగ్గురు పిల్లల్ని చూసుకొని ఇక్కడ రెస్ట్ తీసుకుంటా సోఫాలో నేను. మా బావ నా కోసం తీసుకొచ్చిన ఈ రోజెస్ ఇంక వాడిపోతున్నాయి అనమాట, అందుకోసం నేను కొంచెం ఇలాగా వాటర్ లో పెడుతున్నా. భలేగుంది. మా బావేమో పడుకున్నారు. చోటు వచ్చాడు కదా మా ఇంటికి, ఇంకా పిల్లలతో కాసేపు ఆడుకున్న తర్వాత వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది, వెళ్ళిపోయాడు. ఇంకా మా పిల్లలిద్దరు కూడాను టీవీ చూసుకుంటున్నారు. పొద్దున్న వాషింగ్ మిషన్ లో బట్టలు వేసాను అనమాట, అవన్నీ ఆరిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంక మడతలు పెట్టాలి. బట్టలన్నీ మడత పెట్టేసి కబోర్డ్ లో పెట్టేశాను. ఇంకా మా పిల్లలకైతే ఈవినింగ్ తినడానికి అనేసి మిక్సర్ ఇచ్చాను అనమాట, తింటున్నారు. ఆల్రెడీ కొంచెం జలుబు అయితే చేసింది, ఇలాంటప్పుడు కొంచెం కారంగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందుకోసమనే కారంగా మిక్సర్ అయితే ఇచ్చాను అనమాట. ఈ మధ్య గ్రేప్స్ బాగా తిన్నారు, అందుకే అనుకుంటా కొంచెం జలుబు చేసేసింది. మా పిల్లలకి మిక్సర్ ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. ఈ లోపల అయితే నేను మా గార్డెన్ లోని మొక్కలకి వాటర్ పోస్తున్నాను. దీనికైతే ఒక రెండు క్యాప్సికల్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇందులో అయితే కాలీఫ్లవర్ మొక్క ఉండేది, అది తీసేసిన తర్వాత కొన్ని గోంగూర విత్తనాలు ఊరు నుంచి తీసుకుని వచ్చాము. అవి వేస్తే రెండు మూడు మొక్కలు మొలిసాయి అంతే. ఇంకా పచ్చిమిర్చి మొక్కలు, పచ్చిమిరపకాయలు కూడా ఒకటి రెండు వచ్చాయి, ఎక్కువ రాలేదు. వంకాయలు కూడా కాస్తున్నాయి, ఇదిగోండి వంకాయ కూడా వచ్చింది, ఆ చెట్టుకు కూడా వచ్చాయి రెండు మూడు. మా బావ అయితే ఇప్పుడు పడుకొని లెగిసారనమాట. ఇంకా బ్లాక్ కాఫీ కావాలన్నారు, చేశాను. ఇదిగో బావా. మా బావ బ్లాక్ కాఫీ కూడా తాగేశారు. ఇంకా అందరము రెడీ అయ్యామన్నమాట గోల్డ్ షాప్ కి. ఇప్పుడు టైం అయితే ఆరు అయిపోయింది.
వెళ్దామా?
Yeah.
అమ్మ గిఫ్ట్ కొందామా?
Yes.
ముగ్గురు మూడు కొంటారా?
Wow.
అన్నిటికీ చేస్తే. ఇంకా కార్ లో అయితే వెళ్తున్నాం అనమాట, స్టార్ట్ అయిపోయాము. మాకు దగ్గరలో ఇక్కడ మార్కెట్ లోనే కొన్ని షాపులు అయితే ఉన్నాయి, కానీ అక్కడేమి అంత ఎక్కువ మోడల్స్ ఏమి లేవు. ఆల్రెడీ ఒకసారి దేనికో చూసామన్నమాట, నచ్చలేదు. అందుకోసమని కొంచెం దొరక చౌక్ అనేసి ఉంటది, అక్కడైతే సెన్కో అంట. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడేనమాట నా దగ్గర ఉంది కదా ఒక డైమండ్ రింగ్, అదైతే మా బావ నాకు సర్ప్రైజ్ గా ఇద్దాం అనుకున్నారు, కానీ ఆ సర్ప్రైజ్ ముందే నాకు దొరికిపోయింది నా చేతికి. ఆ సర్ప్రైజ్ అయితే ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు అదే షాప్ కి అయితే వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే మా బావ నేను అసలు వ్యాలంటైన్స్ డేకి ఇలా దగ్గర దగ్గర పక్క పక్కన లేనే లేము. మా బావ ఏమో విజయవాడ వాళ్ళ ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళిపోయారు. కానీ పెళ్లికి వెళ్లే ముందే మా బావతో నేనైతే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ అయితే కొనిపించుకున్నాను. అప్పుడైతే వెండివి రెండు ఉంగరాలు అలాగే సిల్వర్ బ్యాంగిల్స్, వెండి బ్యాంగిల్స్ అయితే కొనిపించుకున్నాను అనమాట మా బాబుతో. ఈ సంవత్సరం ఏమో గోల్డ్ కొంటా అంటున్నారు, నెక్స్ట్ ఇయర్ ఏమో ఇంకా డైమండ్, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏమో రోజ్ గోల్డ్, ఇంకా నెక్స్ట్ ప్లాటినం అన్ని.
ఊహించుకోగలుగుతున్నాను ఎక్కువ.
సెన్కో గోల్డ్ అండ్ డైమండ్స్ షాప్ కి అయితే వచ్చేసామన్నమాట. గోల్డ్ డైమండ్ తీసుకుంటానో తీసుకునో తెలియదు కానీ ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్ అయితే చూస్తాను. గోల్డ్ షాప్ లో అయితే వీడియో ఏమీ తీయనివ్వలేదు, నేను కూడా ఏమీ తీసుకోలేదులేండి. ఫింగర్ రింగ్ చూద్దామని వెళ్ళాను. నాకు నచ్చినదేమో సైజులు లేవు, సైజు ఉంటేనేమో ఆ డిజైన్ నాకు నచ్చట్లేదు. ఇంకా గోల్డ్ లో చూసాము, డైమండ్స్ లో కూడా చూసాము, రెండిట్లో కూడాను మెయిన్ సైజు కుదరలేదు అనమాట. నేనైతే ఏమీ తీసుకోలేదు.
అమ్మా, మేము గోల్డ్ షాపులో ఆడుకుంటున్నాము.
చెప్పమ్మా. ఆ నేను చూసినంత సేపు మా పిల్లలేమో వాళ్ళిద్దరు కలిపి ఆడుకున్నారు అనమాట.
ఆడుకుంటారు.
ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే డైరెక్ట్ గా ఇంటికి కాకుండా ఇక్కడ మాకు దగ్గరలో ఉండే మార్కెట్ లో ఒకసారి చూద్దాం అంటున్నారు మా బావ. ఇంకా మాకు దగ్గరలో ఉండే మార్కెట్ కి అయితే ఫస్ట్ వెళ్తున్నాము. నేనైతే చాలా సార్లు వీడియోస్ లో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా నా పేరు ఇదక్క హాయ్ చెప్పండి అనేసి అయితే కొన్ని వీడియోస్ లో చెప్పాను కదా. మధ్యలో అయితే చాలా వీడియోస్ లో అయితే చెప్పడం కుదరలేదు, చెప్పలేదు అనమాట. మళ్ళీ ఇప్పుడైతే నేను కొందరికైతే హాయ్ చెప్పాలనుకుంటున్నాను. ఒక సిస్టర్ పేరు అను అంట, ఫ్రమ్ కడప అంట, హాయ్ చెప్పమంటున్నారు. Hi sister. మన సబ్స్క్రైబర్ లో ఒక సిస్టర్ వాళ్ళ పాప పేరు చైత్ర వర్షిని అంట, ఆ పాపకైతే హాయ్ చెప్పమంటున్నారు. హాయ్ చైత్ర వర్షిని. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఫ్రెండ్ పేరు వందన అంట, వందనకి హాయ్ చెప్పమంటున్నారు. హాయ్ వందన. ఒక సిస్టర్ వాళ్ళ బాబు పేరు తన్విక్ వేదాంశ్ అంట, హాయ్ చెప్పమంటున్నారు. హాయ్ తన్విక్ వేదాంశ్. నా వీడియోస్ పెద్దోళ్ళే కాకుండా చిన్న పిల్లలు మన సబ్స్క్రైబర్ వాళ్ళ పిల్లలు కూడా చూస్తున్నారు. ఇంకా మన సబ్స్క్రైబర్ వాళ్ళ పాప పేరేమో ద్రాక్ష అంట, వాళ్ళ బాబు పేరేమో అభి అంట. నా వీడియోస్ రెగ్యులర్ గా చూస్తారంట, ఒకసారి హాయ్ చెప్పమంటున్నారు. హాయ్ ద్రాక్ష, హాయ్ అభి. ఇంకా మాకు దగ్గరలో ఉండే లోకల్ మార్కెట్ కి అయితే వచ్చామన్నమాట. ఇంకా తెలిసిందే కదా, బంగారం షాపుల్లో వీడియోలు ఏమి తీయనివ్వరు. చూస్తాను, నాకు నచ్చితే ఏదన్నా తీసుకుంటే అది మీకు చూపిస్తాను. అంత దూరం వెళ్ళి ఆ సెన్కో షాప్ లోనే నాకు ఏటి నచ్చలేదు, ఇంక ఈ లోకల్ షాప్ లో నాకు ఏటి నచ్చుతాయి చెప్పండి. సేమ్ అనమాట, నాకు నచ్చినవేమో సైజులు లేవు, సైజులు ఉన్నవేమో నాకు నచ్చవు. రెండు కుదిరినాయి అంతేమో డబ్బులు బడ్జెట్ ఎక్కువైపోతుంది. మా ఇంట్లో ఆల్రెడీ ఒక బీరువా అయితే ఉంది, కానీ బట్టలు అయితే అందులో సరిపోవట్లేదు అనమాట. ఇంకొక బీరువా తీసుకుందాం అనేసి ఇంకా బీరువాల షాప్ కి అయితే వచ్చామన్నమాట. చాలా రకాల బీరువాలు అయితే ఉన్నాయి. మా ఇంటి దగ్గర అయితే ఇలాగా టూ డోర్స్ బీరువాయే ఉందన్నమాట. రెండు డోర్లు కాకుండా మూడు డోర్లు తీసుకుందాం అనుకుంటున్నాము. ఇనుము బీరువాయే కాకపోతే మూడు డోర్లు అనమాట. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది కదా, ఇలాగ ప్రింటెడ్ లోనే చాలా ఉన్నాయి అనమాట. ఇదొక రకం ప్రింట్, ఇదొక రకం ప్రింట్ ఇలాగనమాట. ఇదిగోండి ఈ బీరువా మోడల్ అయితే తీసుకోవాలనుకుంటున్నాము. ఒక సైడ్ అయితే మొత్తం ఇలాగా సెల్ఫ్లు ఇచ్చారనమాట, ఐదు సెల్ఫ్లు వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇవేమో ఇక్కడేమో రెండు డోర్లు ఓపెన్ అవుతాయి. ఇదిగోండి ఇంక ఇది అనమాట లాకర్ అనమాట, బంగారం డబ్బులు దాచుకోవడానికి. ఇంక ఇదిగోండి ఎక్కడైతే ఇలాగా ఇచ్చారనమాట, మనం ఏమైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. తర్వాత పైన కూడా హ్యాంగర్ లాంటిది ఉంది. ఇటు సైడ్ బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు.
సరే.
తర్వాత ఇటు సైడ్ కూడా కొన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు, పైన కూడా ఉందన్నమాట. ఇలాగా వస్తదన్నమాట మూడు డోర్లు. ఈ రెండు డోర్లకి కలిపి ఒకటే లాకు, ఈ ఒక్కదానికి సపరేట్ గా వేరే లాక్ వచ్చిందనమాట. ఇందులోనే ప్రింట్లు వేరే కూడా ఉంటాయంట, వేరే ప్రింట్ల ఫోటోలు పెడతామన్నారు. దాన్ని బట్టి డిసైడ్ చేసి ఏదో ఒక ప్రింట్ అయితే ఫిక్స్ అవుతాము. ప్రెసెంట్ అయితే చూసి మోడల్ సెలెక్ట్ చేసుకుని అయితే వెళ్తున్నాం ఇంటికి. అమ్మయ్య ఇంటికైతే వచ్చేసాము. అంటే ఇంకా గోల్డ్ గోల్డ్ తీసుకోలేదు, డైమండ్ తీసుకోలేదు, ఏమి తీసుకోలేదు. అంటే నాకు నచ్చలేదు అనమాట. మా బావదేమి తప్పలేదు, నాకు నచ్చలేదు, నాకు సైజ్ ఫిట్ అవ్వక నేనైతే తీసుకోలేదు అనమాట. కానీ మా బావ పెట్టిన ఎఫెక్ట్స్ మాత్రము అసలు సూపర్ అనమాట. గోల్డ్ షాప్ కి తీసుకెళ్లారు, అక్కడ నచ్చకపోతే అప్పుడు ఎప్పుడో చూసావు కదా లోకల్ షాప్ లో, పోనీ ఈసారి ఏమన్నా కొత్త కలెక్షన్ వచ్చి ఉంటదేమో నచ్చుతుందేమో అనేసి అయితే ఇంకా లోకల్ ఇక్కడ మార్కెట్ దగ్గరలో షాప్ లో కూడా తీసుకుని వెళ్ళి చూపించారు. నాకేమీ నచ్చలేదు, నాకు నచ్చింది మెయిన్ గా సైజులు లేవు. ఇంకా మార్కెట్ నుండి అయితే ఇదిగోండి యాపిల్ తీసుకుని అయితే కొనుక్కొని అయితే ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి టైం అయితే పావు తక్కువ తొమ్మిది అవుతుంది. మేమేమో ఆరు గంటలకు బయలుదేరాము, ఇప్పుడు వచ్చామన్నమాట. ఇంకా డిన్నర్ చేయాలి. మధ్యాహ్నం వండిన fish biryani అలాగే రొయ్యల కూర ఉందనమాట. మా పిల్లలకైతే ఇదే తినిపించేస్తున్నాను.
ప్రాన్స్ చాలా నచ్చిందంట మా చిన్నోడికి.
ప్రాన్స్ అందుకే అలాగ అంటున్నాడంట. ఇంకా మా పిల్లలకైతే ఈ రోజు నైట్ డిన్నర్ అయితే ఇదనమాట. నాకు మా బావకేమో మధ్యాహ్నమే ఫుల్ గా బిర్యానీ లాగించాం కాబట్టి ఇప్పుడైతే ఇదిగోండి క్యారెట్ అయితే కట్ చేశాను, అలాగే బ్రొకోలీ స్టీమింగ్ పెట్టాను అనమాట. అది స్టీమ్ అవుతుంది.
సలాడ్ తిని ఉండడమే.
సలాడ్ తిని సలాడ్ అయితే తింటామన్నమాట నేను మా బావ.
ఎక్కువ ఏం మిగలలేదు, కొంచెమే మిగిలింది.
ఆ కొంచెమే మిగిలింది, మా పిల్లలకు సరిపోద్ది. మా పిల్లలు తినగా కొంచెం మిగిలిపోయింది అనమాట. మా బావకు ఒక రెండు ముద్దలు పెట్టేశాను, ఇంక ఈ రెండు ముద్దలు నేను తినేస్తున్నాను. కూర అయితే ఉంది, ఇంకా రేపు తినడమే.
ఖాళీ ప్రాన్స్ కూర మిగిలి ఉండిపోయింది, రొయ్యల కూర ఉండిపోయింది.
ఇప్పుడైతే తిన్ను, ఇంక ఇదే నాకు తినడం ఇష్టం లేదు, ఇంక పడేయడం కూడా మనసు రాక ఏదో ఇంకా తింటున్నాను అనమాట. మా పిల్లలకు తినిపించడాలు, ఆ తర్వాత మిగిలింది నేను మా బావ కొంచెం తినేయడము, కడగడాలు, తోమడాలు అన్ని పనులు అయిపోయాయి అనమాట. ఈ వ్యాలంటైన్స్ డే ఈ విధంగా జరిగింది మాది. పాప మా బావ అయితే గిఫ్ట్ కొందాం అనుకున్నారు కానీ కుదరలేదు, ఏం చేస్తాము, సైజ్ సరిపోలేదు.
సైజ్ సరిపోలేదు.
సరేలేండి, మా బావ అయితే ఫుల్ హ్యాపీ ఉన్నారు, ఎందుకంటే డబ్బులు సేవ్ అయినాయి అనేసి. హ్యాపీయేనా?
హ్యాపీ.
హ్యాపీ అనట. పర్లేదులేండి, ఇప్పుడు వదిలేసాను అనేసి ఇంకా ఫ్యూచర్ లో చాలా నా బర్త్డే వస్తది, మా యానివర్సరీ వస్తది, ఇంకా చాలా ఉన్నాయి కదా, ఏదో ఒక దానికి కొనిపించుకుంటాను. ఇది ఈ రోజు మా వ్యాలంటైన్స్ డే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. సెలబ్రేషన్స్ ఏమీ లేదులేండి, వండుకొని తిన్నాము, అలా తిరిగాము అంతే. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి చిన్నాడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ నొక్కండి. సీతమయ్యో.
Bye bye, good night, sweet dreams.